హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో మొదటి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరుపుకుంటున్నాము. ఇళ్లల్లోకి వచ్చాక అందరూ జరుపుకుంటారు. కొన్ని కారణాల వల్ల వీలు పడినప్పుడు కొంచెం లేటుగా అయినా జరుపుకుంటారు. మేము గృహప్రవేశం చేసేటప్పుడు అయితే తక్కువ మందిని పిలిచాము మా చుట్టాల వరకు. కానీ ఈరోజు కొంచెం చుట్టాలని ఎక్కువగా పిలిచి భోజనాలు పెట్టుకోవాలి అనేసి ఆలోచనతో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరుపుకుంటున్నాం అన్నమాట. మేము మా మరిది వాళ్ళు రెండు జంటలు కూడా పీటల మీద అయితే కూర్చుంటున్నాం. ఎవరు ఈ పాప అనుకుంటున్నారా? అయ్యయ్యో ఎవరో కాదండి, మన సంయుక్తనే. పాపం నిద్ర మత్తు మీద ఉందన్నమాట. టైం చూస్తున్నారు కదా, ఆరయింది. ఈ లోపే తనకి తలస్నానం చేయించి ఇలా రెడీ చేస్తున్నానంటే తను ఐదింటికే లేచింది. అందుకోసమే కొంచెం నిద్ర మత్తుగా అయితే ఉంది. అప్పుడు జుట్టు కూడా చూడండి మన సంయుధ ఎలా ఉందో. ఈ వీడియో వచ్చేసి త్రీ ఇయర్స్ బ్యాక్, కానీ మెమరీస్ అన్నవి అవి చాలా చాలా స్పెషల్. మీ అందరితో ఇలా గృహప్రవేశం వీడియోలు, హౌస్ టూర్లు ఇవి షేర్ చేసుకుంటుంటే నాకు ఎన్ని మెమరీస్ గుర్తొస్తున్నాయో నాకే తెలుసు అన్నమాట. ఇక మా మంజు అయితే రెడీ అయ్యి వస్తానని వెళ్ళిందండి. ఇక నేను దేవుడి దగ్గర కావాల్సిన సామానాన్ని ముందుగానే అయ్యగారు మనకి రాపిస్తారు కదా, అవన్నీ వచ్చాయో లేదో రాత్రి చూసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ కూడా ఒక దాంట్లో అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఎందుకు అంటే మనకి అక్కడ టెన్షన్ ఉండకూడదు. అయ్యగారు వచ్చాక అన్నీ ఆయన ఎదురుంగా పెడితే ఏది చేయాలనుకున్నా ఆయన చేస్తారు. కానీ ఇది ఎక్కడుంది అది ఎక్కడుందని మనం పీటల మీద కూర్చున్న తర్వాత మన ఇంట్లో మనకంటే ఎక్కువగా మన అమ్మకి మన అత్తయ్యకి అయితే తెలియదు కదండి. అందుకని వాళ్ళని కంగారు పెట్టడం ఎందుకు అనేసి నేనే సర్దేసుకుంటున్నాను అనమాట. పూజలు ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి ఏంటంటే మన అమ్మ కానీ అత్తయ్య కానీ ఒకటి రెండు రోజులు ముందు వస్తే గనక వాళ్ళకి అన్నీ ఇంట్లో చూపించేయండి, టెన్షన్ ఉండదు. లేదు అంటే గనక ముందు రోజైనా ఇవి ఇక్కడ పెడుతున్నాను అయ్యగారు అడిగితే ఇవ్వండి అనేసి అయితే చెప్పుకోవాలి ఎవరికో ఒకరికి. మనమే అన్ని బాధ్యతలు తీసుకుంటే మనకు అర్థం కాదు ముందు ఆ సమయానికి వచ్చేసరికి. నేను మా అత్తయ్యకి మా అమ్మకైతే ముందుగానే చెప్పు ఉంచాను, వండాల్సినవి వండేవి అండ్ తర్వాత సదిరి పెట్టినవి ఎక్కడ పెట్టుకున్నాను ఏంటి అన్నది కూడా. ఇక ఆ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద అయితే మా వాళ్ళు బోండాలు చేశారండి. బోండాలని ఉప్మా అయితే చేశారనమాట. ఇక మేము వ్రతం జరుపుకుంటున్నాం కాబట్టి తినకూడదు కదా, మేమైతే తినలేదు. నేను అటు అందుకనే ఫుడ్ రెసిపీస్కి వెళ్ళి అయితే వీడియో షేర్ చేసుకోలేదండి. చాలామంది అడుగుతున్నారు సంయుక్తది అఖిల్ది పంచల్ ఫంక్షన్ ఎందుకని. ఏదో అంటారు కదండి, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అనేసి. అట్లే నేను కూడా అనుకుంటున్నాను, ఎప్పుడైద్దో మరి నాకే సరిగ్గా తెలియదు. మా సమయం ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరికీ మా సమయం అంటే చాలా ఇష్టం, నాకు హ్యాపీగా అనిపించింది. నిజం చెప్తున్నాను, అఖిల్ని చాలా మిస్ అవుతున్నామని పర్సనల్ కామెంట్స్ వస్తుంటే స్టిల్ నేను ఎంత ఫీల్ అవుతున్నాను, మీ అందరూ అంత ఫీల్ అవుతున్నారంటే మీ ఓన్ ఫ్యామిలీ మెంబర్గా మమ్మల్ని ట్రీట్ చేస్తున్నారని నాకైతే అర్థమైపోయింది. ఇక చూస్తున్నారు కదా, ఇటు వంటల దగ్గర అఖిలేష్ ఉండు. ఏడి అఖిల్ కనిపించట్లేదు అనుకుంటారేమో, అసలు పెద్దరికం అంతా వాడిదే వంటల దగ్గర ఉండి చూసుకోవటం. అప్పుడు ఎంత క్యూట్ ఉండేవాడు అఖిల్ అయితే. ఇప్పుడు కొంచెం బొద్దుగా అయ్యాడు. కానీ పిల్లలు బొద్దుగా ఉన్నా ఎలా ఉన్నా కానీ ఒక ఏజ్ వరకే అండి. తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా స్టడీ టెన్షన్లో పడిపోయి స్కిన్ అండ్ తర్వాత ఒళ్ళు అంతా కూడా కొంచెం చేంజ్ అయితే అయిపోతూ ఉంటాయి కదా. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంట్లోకి వెళ్తున్నాను అనమాట. ఇక మా వారిని కూడా వచ్చిన తర్వాత మా వారిని అయితే రెడీ అవ్వమని చెప్పాలి. మా నాన్న అయితే స్నానం చేసి అయితే వచ్చి కూర్చున్నారండి, ఎందుకంటే కొంచెం కాలు పెయిన్ ఉన్నాయి కాబట్టి. ఇక అమ్మ అత్తయ్య అయితే మొత్తం చూస్తున్నారు. నాకు అప్పుడు మేకప్ అంటే జస్ట్ ఫౌండేషన్ ఎక్కువగా రాసేసి కాంపాక్ట్ ఒకటి రాసుకోవటం. ఇప్పుడు కొంచెం బేసిక్స్ అయితే తెలిసాయి కానీ అప్పుడు నాకు బేసిక్స్ ఏం తెలియదు. మేకప్ అంటే ఇదొకటే, కాంపాక్ట్ ఎక్కువగా రాసుకోవటం, తర్వాత ఫౌండేషన్ ఎక్కువగా రాసుకోవటం. దీనివల్ల ఎక్కువైనా తక్కువైనా మా వాళ్ళు అయితే చెప్పలేకపోయేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి విచిత్రంగానే అనిపించిన వాళ్ళకి అర్థమయ్యేది కాదనమాట. నేను అడిగినా ఎక్కువేం లేదు బాగానే ఉంది అనేసి. ఇప్పుడంటే ఫేసెస్లో చాలా చేంజెస్ అయితే రావచ్చు కానీ అప్పుడు మాత్రం పర్లేదులేండి, ఒక మాదిరి కలర్ అయితే ఉండేది దాన్ని. ఇక మా అత్త అయితే అయితే పొడుగు జడ అయితే వేయించుకుంటున్నాను. చాలా మంది ఆ రోజు అడిగారు, ఏంటి ఇంత పొడుగు జడ ఎక్కడి నుంచి వచ్చింది అనేసి. సవరం పెట్టుకుంటే పొడుగు జడ రాక ఏమవుతుంది చెప్పండి. సంయుక్త పుట్టిన తర్వాత కూడా నా హెయిర్ బాగానే ఉందండి. నాకు ఎప్పుడు గాల్ బ్లాడర్ స్టోన్ ఆపరేషన్ అయిందో అప్పుడు హెయిర్ అంతా చాలా లాస్ అయిపోయాను. ఇప్పుడు మీరు చూడొచ్చు ఇక్కడ కూడా నా హెయిర్ అయితే కొంచెం లావుగానే ఉంది, కానీ ఇప్పుడు కొంచెం సన్నబడింది. కానీ నేను హెయిర్ ఆయిల్ అన్నది మార్చానండి. కమింగ్ సూన్ మీతో షేర్ చేసుకుంటాను. డిఫరెన్స్ అన్నది నా వీడియోస్లో మీరు చూస్తూ ఉండొచ్చు అనమాట. ఇక నన్ను అయితే మా అత్తయ్య రెడీ చేసింది, మా మంజునైతే మా వదిన హెల్ప్ చేస్తుంది అనమాట. తనైతే ఏం లాంగ్ జాడ వేసుకోలేదండి, నార్మల్గా తన హెయిర్ అన్నది లాంగ్ ఉంది. సో నాకైతే కొంచెం పిల్లలు పుట్టినప్పుడు అప్పుడు ఇప్పుడు మనం ఎంటుకలు మొక్కిస్తూ ఉంటాం కదా, దానివల్ల కొంచెం నాది షార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా నేను ఈ విధంగా రెడీ అయ్యాను. నా మెడలో ఉన్నదైతే రామ్ పరివార్ హారం అండి. ఇక మేము రెడీ అయిన తర్వాత మామయ్య గారు వాళ్ళేమో మాకు ఇక్కడ మందిరం తీసుకొచ్చేసారు. ఆ మందిరం అయితే కొంచెం క్లీన్ చేసేసి మొత్తం పసుపు పూసేసి మా వదిన కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. మీకు తెలుసు మా పెద్దొదిన చాలా వీడియోస్లో అయితే చూశారు. మా పెద్దొదింది నా హెయిర్ ఎంత పొడుగు ఉందో ఇప్పుడు సవరం వేసాక అంత పొడుగు ఉంటుంది, అసలు అంతలా ఉండేదండి. తనకు కూడా వాటర్ చేంజ్ వల్ల చాలా ఊడిపోయింది. మా చిన్నొదింది పెద్దొదింది హైలైట్ మా ఇంట్లో. ఆ హెయిర్ చూసిన కాడ నుంచి నాకు అట్లా కావాలనేసి మా అమ్మని ఇది చేసేదాన్ని. అప్పుడు మా అమ్మ అయితే చక్కగా నాకు ఆ ప్యాక్ ఈ ప్యాక్ అనేసి కలబందతో తర్వాత మెంతులు పెరుగుతో అసలు ఎన్ని ప్యాక్లు వేసి చాలా బాగా చేసింది నా హెయిర్ని అయితే. మా మంజు కూడా ఇక్కడ సవరం వేసుకుందండి, కానీ తనకేమో అది చిన్నది సవరం అయ్యేసరికి కలిసిపోయింది. నాదేమో పెద్దది అయిపోయింది అనమాట. అందుకని మీరు నాది సవరం అని ఈజీగా కనిపెట్టొచ్చు, కానీ మంజుది అలా అర్థం అవ్వదు, కింద ఎంటికలు చూస్తే గానీ. ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా మేము బొట్లు అయితే పెడుతున్నాం. వదిన అయితే మాకంతా కరెక్ట్గా ముగ్గు రాదని ముగ్గేస్తే మేము పసుపు కుంకుమలతో అయితే బొట్లు పెడుతున్నాం. అన్నయ్య అయితే మాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే మగవాళ్ళు ఎక్కడికక్కడ వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి ఇక అన్నయ్య వదినే మాకైతే హెల్ప్ చేస్తున్నారండి. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, మామిడాకులు తోరణాలు అయితే కట్టిన తర్వాత దేవుడికి కూడా కావాల్సినవి అయితే ఆ పూలు అవన్నీ కూడా మాల లెక్క అయితే కడుతున్నాం. మందిరానికి వేయటానికి కూడా బంతి పూల మాల. ఇక మనకి కలశానికి వచ్చి వదిన డెకరేషన్ అయితే చేస్తుంది అనమాట. మా సంయుక్త పొజిషన్ చూస్తుంటే అప్పుడు సంయుక్త ఇప్పుడు సంయుక్తకి చాలా డిఫరెన్స్ అనిపిస్తూ ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి తను చాలా మట్సంగా కూర్చునిద్ది, ఏది చెప్పినా చక్కగా వింటా ఉంటది. ఇప్పుడైతే నేను చేయట్లే పో అంటది, కానీ అప్పుడైతే బాగానే చెప్పింది నేది. ఆ మెమరీస్ అన్ని మీతో షేర్ చేసుకుంటుంటే భలే ఆనందంగా అనిపిస్తుంది. ఇదిగోండి మా మండపం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక మా నాన్న అయితే ఇలా కూర్చొని ఉన్నారు. అప్పుడు డిసెంబర్ కరెక్ట్ గా చలికాలం అన్నట్లుగా ఇక మా పెద్దమ్మ వాళ్ళు చుట్టాలు అందరూ కూడా వచ్చారు. అఖిలేమో సర్వ్ చేస్తున్నాడు అనమాట టిఫిన్స్ అవన్నీ కూడా. ఇక చట్నీలు అనేసి తర్వాత ఇదంతా ఇప్పుడు మనం ఒడ్లు పోసుకున్నాం కదండి, ఆ ప్లేస్ అన్నమాట. అప్పుడు మొత్తం కూడా క్లీన్ చేయించాము. అప్పుడైతే ఈ విధంగా చక్కగా ఉండేది అనమాట. ఇప్పుడు ఒడ్లు పోసుకొని ఉండటం వల్ల మీకు అర్థం కావట్లేదు కానీ ఇక నేను మంజు అందిస్తుంటే మా అత్తయ్య గారు వాళ్ళ అక్క అండి, అమ్మకి వదినకి మధ్యలో కూర్చున్నారు కదా, మా అత్తయ్య గారు వాళ్ళ సొంత ఓన్ అక్క అన్నమాట. ఇక మా వదిన మా అత్తయ్య గారు అయితే కడుతున్నారు. అమ్మ ఏం కూర్చొని చూస్తా ఉంది, ఎందుకంటే లోపల పని ఉంది తనకి. ఇక అది కాక స్నానం చేసిన వాళ్ళే కదా దేవుడి కాడ అందించేది, అందుకోసం అనేసి ఇక అమ్మ కూర్చొని ఉంది. మళ్ళీ డౌట్స్ వస్తాయి, మీ అమ్మ ఎందుకు అట్లా కూర్చొని ఉంది అనేసి ఒకళ్ళిద్దరికైనా. అదే వీడియోలో క్లారిటీ ఇస్తే కనపడింది కాబట్టి పని అయిపోతుంది, లేకపోతే అదొక ఇది లెక్క కనిపించకుండా చెప్పేస్తున్నాను. అత్తయ్య అయితే రెడీ అయ్యి వచ్చారండి.
ఫస్ట్ స్టార్ట్ చేసినప్పటికైతే ఇంకా చుట్టాలు ఎవరు రాలేదండి. నిదానంగా రావటం అయితే స్టార్ట్ అయ్యారనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నారు కదా, నాన్నకి అటువైపున కూర్చొని ఉంది పిన్ అనమాట, మంజు వాళ్ళ అమ్మ. ఇక్కడ వచ్చేసి ప్రసాదాలు అయితే తయారు చేయడానికి పూర్ణాలు హెల్ప్ చేస్తున్నారు పిన్ని. తర్వాత అక్క వాళ్ళు వచ్చారు, వదిన వాళ్ళు వచ్చారు. ఇక వాళ్ళైతే అక్కడ హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇక చుట్టాలు కూడా ఒక్కొక్కరుగా రావటం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక పూజ అయినప్పుడు మనకి అయ్యగారు అయితే బట్టలు పెట్టమని చెప్తారు కదా, నాకు మా వారికి అయితే అమ్మా నాన్న బట్టలు పెట్టారండి. మంజుకి వాళ్ళ అమ్మా నాన్న బట్టలు పెట్టారు. ఇక మా పెద్దొదిన పెద్దన్నయ్య వాళ్ళైతే మాకు మంజు వాళ్ళకి ఇద్దరికి కూడా బట్టలు అయితే పెట్టారనమాట. ఈ శారీని చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? నా దగ్గర కూడా ఒక శారీ అయితే ఇది ఉంది కదా. నిజం చెప్పాలంటే మా అమ్మ నేను మదర్ అండ్ డాటర్ లెక్క ఈ శారీని ఎప్పుడైనా ఒకసారి స్టైల్ చేద్దామని అయితే నేను కొన్నానండి. కానీ ఇప్పటికీ ఆ వీలైతే కుదరలేదన్నమాట. ఎప్పుడో ఒకసారి ఇద్దరం కూడా ఒకేసారి ఈ శారీని అయితే కట్టుకోవాలి. అవసరం అయితే ఇంకొక శారీ మా అమ్మ ఎందుకంటే ఎక్కువగా కట్టేసుకుంటుంది కాబట్టి ఇక కావాలంటే ఇంకొక శారీ అయినా తీసుకోవాలి. మీషోలో అయితే అవైలబుల్గా ఉందండి. అప్పట్లో నేను తీసుకున్నది కూడా అక్కడే అన్నమాట. ఇంట్లో పూజ జరుగుతుందంటే ఆ పాజిటివ్ వైబ్రేషన్ చాలా చాలా బాగుంటుంది. మనకి పూజ ముందు టెన్షన్ ఉంటుంది, అయిపోయిన తర్వాత అన్ని సర్దుకోవటం చేయటంలో కూడా టెన్షన్ అయితే ఉంటుందన్నమాట. కానీ నాకైతే అప్పుడు అమ్మ అత్తయ్య అయితే చాలా హెల్ప్ చేశారు. అమ్మ కొంచెం అప్పుడు హెల్త్ ఇబ్బంది అయితే ఏం లేదండి. ఇప్పుడు ఈ ఇబ్బందుల వల్ల ఏది చేయాలన్నా అమ్మ చేయలేకపోతుంది. అత్తయ్యకి కూడా మక్కె నొప్పి బాగా వస్తుందన్నమాట. మొన్న ఏదో సమ్ ఊరైతే వెళ్ళి రావాల్సి వచ్చింది. నేను అత్తయ్య ఒకే బైక్ మీద వెళ్ళేసరికి ఒక పక్కగా కూర్చున్నట్లు అత్తయ్య కూర్చుంటారు కదా, నేను ఎంత డ్రెస్ వేసుకున్నా దానివల్ల కొంచెం స్టార్ట్ అయింది మళ్ళీ మక్కి నొప్పి. ఆ ప్రాబ్లం వచ్చిందంటే చాలా ఇబ్బంది అండి. మా వదిన కూడా, పెద్ద వదినకు కూడా ఇప్పుడు అదే ప్రాబ్లం అన్నమాట. ఏంటోనండి, ఉన్నంతసేపు బాగానే అనిపించేది కానీ ఏదైనా హెల్త్ ఇబ్బంది పడితే దానంత ఇదిగా ఏది అనిపించదు అనమాట.
ఇక్కడ వచ్చేసి ఇక ప్రసాదం అయితే దేవుడి దగ్గర ఇలా పెడుతున్నాము. మా వదిన వాళ్ళు కూడా మాకైతే బట్టలు పెడుతున్నారు. ఇక మా వదిన వాళ్ళైతే మాకు గిఫ్ట్ కింద వెండి కుందులు అయితే ఇచ్చారండి. నేను అప్పుడు వదిన వాళ్ళు గృహప్రవేశం అప్పుడైతే డబ్బులే ఇచ్చాను. ఎందుకంటే నాకు వెండి తీసుకుంటే వదిన చుట్టాలు చాలా మంది ఉన్నారనమాట. వాళ్ళు ఏదో ఒకటి తీసుకొస్తారు. ఇప్పుడు ఇల్లు కడుతున్నారంటే మెయిన్ డబ్బులు కూడా అవసరం పడతాయి, ఇంట్లో వస్తువులు కూడా అవసరం పడతాయి. వాళ్ళకి ఏది నచ్చితే అది తీసుకుంటారు అనేసి వాళ్ళకైతే నేను డబ్బులే ఇచ్చానండి. నాకు ఇప్పటి వరకు ఆ వెండి వస్తువులు దేవుడి గదిలోకి ఏం లేవు. ఫస్ట్ టైం మా పెద్దన్న వాళ్ళే కుందులు అయితే తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మా చిన్నొదిన అయితే డబ్బులే ఇచ్చారండి. ఇక నేను మా వారైతే బట్టలు మార్చుకున్నాం. అమ్మ వాళ్ళు పెట్టిన బట్టలు కట్టుకోవాలిగా, అందుకోసం అనేసి. ఇక సంయుక్తకు కూడా తీసుకొచ్చిన డ్రెస్ అయితే వేసాను. మా అఖిల్ మాత్రం డ్రెస్ వేసుకోరా అంటే అటేదో పెద్ద పని ఉందంట, అటు తిరుగుతున్నాడండి. సో అఖిల్ ఈ వీడియోలో చాలా తక్కువ కనిపించాడు కదా, నేను కొన్ని బిట్స్ అనేవి కట్ చేయాల్సి వచ్చింది. I hope ఈ వీడియో ఫుల్గా చూసుంటే తప్పకుండా మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే please like and share, subscribe తప్పకుండా చేసుకోండి. అండ్ మన ఛానల్లో చాలా షార్ట్ వీడియోస్ అయితే ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. Thank you so much. Bye.